ఈరోజు స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలతోని తమ్ముడు మహాలంక సేనాపతి కృతజ్ఞత సభ సుందరయ్య విజ్ఞాన కేంద్రం బాగలింగంపల్లిలో షోయబాల్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులు, రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి రాష్ట్ర నాయకులు మరియు కళాకారులు, కవులు, గాయకులు అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, శుభాభివందనాలు మరియు ప్రత్యేకంగా స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఒకసారి చప్పట్లతో అందరూ ఆహ్వానిస్తే బాగుంటుంది. ఈరోజు గొప్ప సుదినం. ఈ మంచి రోజున మంచి మనస్సుతోని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా దొడ్డి కొమరయ్య మహాయోధుని యొక్క సినిమా చిత్ర యూనిట్ మరియు అందరూ కూడా ఇక్కడ విచ్చేసి శుభాకాంక్షలతో మంచి మనసుతో తొందరగా సినిమా నిర్మాణం చేపట్టి అందరూ కవులు, కళాకారులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం ప్రతి ఒక్క జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కళాకారుని వెలికి తీయాలి. మన యొక్క మహావీరుల యొక్క సా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం యొక్క ఈ యొక్క కథను ప్రతి ఒక్కరు కూడా కళ్ళకు కట్టినట్టుగా చూడాలి. ఇంకా ఎవరైతే మహావీరులు ఉన్నారో, నాయకులు ఉన్నారో వాళ్ళ యొక్క చరిత్రలు కూడా బయటికి వెలికి తీయాలనేటువంటి ఉద్దేశంతో ఈ చేసినటువంటి ఈ యొక్క మహాయజ్ఞానికి రాష్ట్ర ఆరెకటిక అభివృద్ధి సంఘం అధ్యక్షునిగా మీ భూంపల్లి అశోక్ దాదా అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఉద్యమ నేపథ్యంతో అనేక ఉద్యమాలలో అనేక పాటలు కవి గాయకునిగా మరియు రంగస్థల నటు నటునిగా నేను అనేకమైనటువంటి ప్రోగ్రాంలలో పాల్గొని సాయుధ రైతాంగ పోరాటమైనటువంటి ఏదైతే వీర తెలంగాణ ఆ రోజు జరిగినటువంటి ఈ దొడ్డి కొమరయ్య ఇటువంటి మహానాయకులు, మహావీరులు సుందరయ్య గారు మరియు మల్లు స్వరాజ్యం గారు ఇటువంటి మహనీయులు అనేక మంది ఉన్నటువంటి ఒక గొప్ప నాటకంలో నేను కీలకమైన విలన్ పాత్రలో దొడ్డి కొమరయ్య ఏదైతే అందులో నాకు అపోజిషన్గా నటించినటువంటి ఒక చిన్న సన్నివేశం కూడా ఉంటుంది. దానికి సంబంధించి మీకు ఇప్పుడే ఒక చిన్న ప్రజానాట్య మండలి వారి బృందంతో నేను ప్రదర్శించినటువంటి వీర తెలంగాణ వందల ప్రదర్శనలలో ఇదొక భాగము. ఇక్కడ మీరు చూస్తున్నారు వేలాది మంది ఈ యొక్క ప్రదర్శనను ప్రదర్శనను తిలకిస్తున్నటువంటి దృశ్యం. ఈరోజు మిత్రులారా, ఈ యొక్క సినిమాలో కూడా తమ్ముడు చెప్పిండు, అన్న మీరు నటించాలి, ఖచ్చితంగా మీ యొక్క మీ యొక్క నటన మనకు ఈ యొక్క సినిమాలో ఉండాల్సిందే ఉండా ఉండాల్సిందే అని చెప్పి నన్ను కోరడము, నేను కూడా దాన్ని సంతోషంగా అంగీకరించడం జరిగింది. మిత్రులారా, మన బిడ్డలు కానీ ఆడబిడ్డలు కానీ కవులు, కళాకారులు, గాయకులు ఎంతమంది ఉన్నా కూడా మనం ఖచ్చితంగా ఈ సినిమాకు పరిచయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం కూడా ఇందులో ఖచ్చితంగా పాల్గొనాలి. కాబట్టి నేను రాసినటువంటి అనేక వందల పాటలలో ధరలకు సంబంధించి ఈ మధ్య టమాటా ధర, ఉల్లిపాయల ధర పెరిగినటువంటి ఘోరమైనటువంటి పరిస్థితి మనం చూసినాం. బగ్గు బగ్గున మండుతున్న ధరలు చూడన్నా, ఈ సిగ్గులేని నాయకుల ఆట చూడన్నా, గద్దె దింప గదులు దాము భుజము గలపన్నా, నీది నాది బతుకు మారా ఉద్యమించన్నా, నూనె సుక్క లేకుండా కూరలుండే కాలమొచ్చను, ఉల్లిగడ్డ ధరను చూస్తే కళ్ళల్లో నీళ్లు రాలెను, టమాటా ధరను చూస్తే గుండె టక్కన్నా, కూరగాయల ధరలు చూస్తే చక్కరొచ్చన్నా, బగ్గు బగ్గున బగ్గు బగ్గున బగ్గు బగ్గున బగ్గు బగ్గున బగ్గు బగ్గున మండుతున్న ధరలు చూడన్నా, ఈ సిగ్గులేని నాయకుల ఆట చూడన్నా. అరే చికెను మూడు వందలాయను, మటను వెయ్యికి దగ్గరాయను అన్నా, చికెను మూడు వందలాయను, మటను వెయ్యికి దగ్గరాయను, చేపకూర అందనన్నది ఎండు రొయ్యే మండుతున్నది, అరే పప్పు చారు చేద్దామంటే పైసా సరిపోదు, ఏలేటోని కాడుగాల ఎన్ని చెప్పనురా, బగ్గు బగ్గున బగ్గు బగ్గున బగ్గు బగ్గున బగ్గు బగ్గున బగ్గు బగ్గున మండుతున్న ధరలు చూడన్నా, ఈ సిగ్గులేని నాయకుల ఆట చూడన్నా అనేటువంటి పాట రెండు వేల ఆరు సంవత్సరంలో నేను రాసినటువంటి అద్భుతమైనటువంటి పాట. ధరలు ఎప్పుడు పెరిగినా కూడా ప్రజానాట్య మండలి కళాకారులు వీధులలో ప్రోగ్రాం చేస్తున్నప్పుడు పాడుతున్నటువంటి పాట. అట్లాగే మిత్రులారా, అనేక మంది కవులు, కళాకారులు తమ విలువైనటువంటి ప్రాణాన్ని పాపం కరోనా టైంలో పోగొట్టుకున్నారు, చాలామంది అమరులైపోయారు. అట్లాగే ఈరోజు ఉన్నటువంటి మనం బతికి ఉన్నామంటే ఇది ఎక్స్ట్రా జీవితమే అనుకుంటా నేనైతే. ఎక్స్ట్రా నిజంగా ఏ జన్మలో చేసినటువంటి పుణ్యమో ఈరోజు మా తమ్ముడు దొడ్డి కొమరయ్యతో మనం కూర్చొని అందరం ఇక్కడ సమావేశంలో ఉన్నాం. ఎందుకంటే బిక్కు బిక్కున బతుకుతున్నటువంటి ఘోరమైనటువంటి పరిస్థితిలో మనము ఇక ఉంటామా, ఈ అసలు మళ్ళీ జన్మంలో మనం కనిపిస్తామో లేదో అన్నటువంటి పరిస్థితి కరోనాలో. నేనైతే ఏడు వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి మా ఆరెకటిక బిడ్డల కోసం అందరూ బతుకుండాలి. ఐదు వందల మంది చనిపోయారు మా ఆరెకటిక బిడ్డలు ఈ కరోనా టైంలో. ఏడు వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి కారయాత్ర చేసి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ అవేర్నెస్ చేస్తూ నేను అప్పుడు ఆరెకటికలను ఉద్దేశించి రాసినటువంటి పాట.
సందామామ ఎన్నెల్లాగా అందంగుంటావే మా కటికొల్ల దాదా, గుద్దుక చచ్చే బతుకులొద్దు ఎదురు తిరుగవే నా తోడు నడువవే, సుక్క పొద్దుగలాలేసి సక్కని ఆటను కోసుకొని ఆనందంగా గిరాకీ దిక్కు అటు ఇటు చూస్తావు దాదా, మిగిలిపోయిన కూరను చూసి దిగాలుగా కూలబడితివా, ఇది కచ్చా దందా ఇది కచ్చా దందా లుచ్చా దందని కుమిలిపోతివా నువ్వు కన్నీరైతివా అనేటువంటి పాట. అట్లాగే మిత్రులారా, ఆరెకటికలు అంటే కేవలం మటన్ కోసి మూడు మూడు యొక్క మూడు కట్టెల మీద ఏలాడేసుకొని కూర కొట్టేటోళ్ళే కాదు, మటన్ వండితే నాలుకే కరుసుకోవాలి, అంత కమ్మగా మధురంగా చాక్నా బొట్టి చేస్తారు మా వాళ్ళు. కళ్ళు కంపౌండ్లలో సిటీలో ఉన్నటువంటి వాళ్ళు చాలామందికి తెలుసు, చాక్నా అంటే కట్టుకోలే చేయాలి, అవి పాయ చాక్నా తినాలంటే ఏళ్ళు జుర్రుకొని తింటారు. దాని మీద అద్భుతమైనటువంటి పాట అంతడుపుల రమాదేవితో పాడించిన, తొందరలోనే షూటింగ్కి వెళ్తుంది ఆ పాట. గరం గరం బోటి చాక్నా అరే కమ్మాని కబాబు దేకనా, రాజా మహారాజులా చుట్టుపక్కలుల్లా నోట్ల నీళ్ళూరించే కటికోళ్ళు చేసేటి చాక్నా, అరే బొంబాటు ఉంటాది ఖానా, గరం గరం బోటి చాక్నా అరే కమ్మాని కబాబు దేకనా, అరే గుర్దా కప్పూరలు తెచ్చి అరే జేరు మెంతం కూరతో వండి, గుర్దా కప్పూరలు తెచ్చి అరే జేరు మెంతం కూరతో వండి, ముక్క నములుకుంటా సుక్క దాగుతుంటే, ముక్క నములుకుంటా సుక్క దాగుతుంటే సర్వలోకాలే ప్రత్యక్షం, అరే సర్వలోకాలే ప్రత్యక్షం, మా కటికోళ్ళ కూరతో మోక్షం, గరం గరం బోటి చాక్నా అరే కమ్మాని కబాబు దేకునా. అరే ఈ విధంగా ఒక్కొక్క పల్లవిలో ఉన్నటువంటి పాట ఎట్లుంటుందంటే, నల్ల నల్లని ఆ నల్ల అరే మధురంగా ఉంటాదే పిల్ల, నల్ల నల్లని ఆ నల్ల అరే మధురంగా ఉంటాదే పిల్ల, పాయ షెర్వాతోని రొట్టె జుర్రుకుంటే, పాయ షెర్వాతోని రొట్టె జుర్రుకుంటే మర్చిపోతావు పరిశానీలు, అరే ఇడిసి పెట్టవు తిని చూడు, గరం గరం బోటి చాకనా అరే కమ్మాని కబాబు దెక్కనా, తలకాయ కూరను తెచ్చి చింతా పులుసు పోసి వండి, అరే తలకాయ కూరను తెచ్చి మరి చింతా పులుసు పోసి వండి, బగారన్నములోనా బాగా కలిపి తింటే, బగారన్నములోన బాగా కలిపి తింటే పొట్టాలున్న ఆకలి మాయం, నువ్వు లొట్టాలేసుట తిరు, నువ్వు లొట్టాలేసి తినుట ఖాయం. గారం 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 బోటి చాక్నా, అరే కమ్మాని కబాబు దేఖ్నా. ఇది పాట. కొన్ని మంచినీళ్ళు తమ్ముడు. సికింద్రాబాద్లో సికింద్రాబాద్లో ఉన్నటువంటి మహంకాళి జాతర దగ్గర దగ్గర ఒక రెండు వేల పాటలు రాసి ఉంటాను. రెండు వేల పాటల పైనే ఉంటాయి నా పాటలు. అందులో బాగా హిట్ అయినటువంటి సాంగ్స్ రావే పిల్ల రావే రావే నా రసానిమ్మల పండు నీవే, రావే పిల్ల రావే రావే నా రసానిమ్మల పండు నీవే, అరే ముద్దిస్తానే మురిపిస్తానే పొద్దంతా నీతో నీ టైం ఇస్తానే, మల్లె తోట రాసిస్తానే మామిడి తోట మొత్తామిస్తానే, రావే పిల్ల రావే రావే నా రసానిమ్మల పండు నీవే, వస్తా వస్తా మేనా బావా నా లడ్డు లాంటి పాలకోవా, నా అందమంతా గుత్తాకిస్తా మంచిగుంటే మొత్తామిస్తా, నా ఒళ్ళ మెప్పిస్తా బావా నా సక్కానైనా సందా మావా. ఇక పోరి పటాయించిందని చెప్పేసి వాడేం చేస్తాడు తెలుసా? అరే గిట్ల కాదే పిల్ల, కట్నం ఐదు లక్షలు ఇచ్చి మరి హీరో హోండా బండి పెట్టి అరే ఇరవై తులాల బంగారము ఇస్తామని వస్తున్నారే, ఇంకా జర్రా ఎక్కువ ఇస్తే నిన్నే నేను లగ్గమాడతా, రావే మళ్ళోసారి నిన్ను సతాయించనే, రావే పిల్ల రావే రావే నా రసానిమ్మల పండు నీవే. ఈ పాట ఇప్పటికీ డీజేలలో మోగుతుంటుంది అద్భుతంగా ఈ పాట. నేను మామూలుగా ఇట్లా నడుచుకుంటూ ఏదో పోతుంటే ఒక అందమైన అమ్మాయి ఎంత చక్కదనంగా ఉందంటే ఆ ఆమె అందం చూసి నిజంగా ఎవరికైనా కన్ను కుడతా అంటారు చూడు, ఆ టైపులో మల్లెపూలు గంప పట్టుకొని ఇట్లా పట్టుకొని పోతుంది. నాకు ఒక పాట, చిలిపి పాట పుట్టింది. గల్లీలో పూలమ్మేదానా నీ గంప మీద ఉందే నజరు, గజం పువ్వులు ఇస్తావా నా గల్లీకొస్తావా నాతో దోస్తి చేస్తావా, గల్లీలో పూలమ్మేదానా నీ గంప మీద ఉందే నజరు, అరే హోయ్ ఓరోరి చాల్బాజీ పిల్లగో వద్దొద్దు నీ ముద్దు మాటలు, నీ గల్లీ వద్దు, నీ లొల్లి వద్దు, నీ పరిశాన్ వద్దు. అరే వా అమ్మమ్మ నకురాల జాని, అరే అమ్మమ్మ నకురాల జాని, అరే కళ్ళతో కవ్విస్తావేమి, ఓరా సూపులేంది ముస్కురానా ఏంది, మస్తు నచ్చనే పోరి, అరే గల్లీలో పూలమ్మే దానా, నీ గంప మీద ముందే నజరు. ఈ పాట చాలా హిట్ సాంగ్ ఇది, మిలియన్లు ఉంటాయి మీరు యూట్యూబ్లో కొట్టి చూస్తే. కాబట్టి నా అదృష్టం ఏంటంటే మా అమ్మ నాన్నలు కూడా మంచి రచయితలు, సింగర్స్. అంటే వాళ్ళు ఆసుగా ఇప్పుడు మనం రాసుకుంటా కూర్చుంటాము, ఆలోచించుకుంటా, కానీ మా అమ్మ నోటితోనే ఆలేసేది పాటలు. మా ఆరెకట్టుకెళ్ళ దాంట్లో హిందీ మాట్లాడతాం ఇంట్లో, మీరు చాలామంది హైదరాబాద్ వాళ్ళకి తెలుసు. మా అమ్మ ఒక పాడిన పాట మీకు వినిపిస్తే చాలా చాలా రంజుగా ఉంటుందన్న. कांच के गिलास में मुझे लेमन पिलाया, दीवाना बनाया। कांच के गिलास में मुझे लेमन पिलाया, दीवाना बनाया। मैं जो समझी थी गार्डन में बैठे, मैं जो समझी थी गार्डन में बैठे, गार्डन के बीच में मुझे, गार्डन के बीच में मुझे मालिन बनाया, दीवाना बनाया। कांच के गिलास में मुझे लेमन पिलाया, मस्ताना बनाया। मेरा जो रहना महलों के अंदर, मेरा जो रहना महलों के अंदर, महलों के बीच में मुझे, महलों के बीच में मुझे मालिक बनाया, दीवाना बनाया। कांच के गिलास में मुझे लेमन पिलाया, मस्ताना बनाया। मेरा जो अरे मैं जो समझी थी सिनेमा में बैठे, मैं जो समझी थी सिनेमा में बैठे, सिनेमा के बीच में मुझे, सिनेमा के बीच में मुझे कुछ भी नहीं करा कमीना, सिनेमा को ले गया मगर खाली टिकट बनाया, दीवाना बनाया। कांच के गिलास में मुझे लेमन पिलाया, मस्ताना बनाया। అరే వంకాయ సేన్లల్లా నా రామోజీ నా వంకు పోయిందిరో నా రామోజీ, అరే నా వంకు అరే నా వంకు నాకి ఈరో నా బా రామోజీ నన్నింటికి పోనీ ఈరో నా రామోజీ, అరే వంకాయ సేన్లల్లా ఓ మరదల నీ వంకు నేనిస్తానే నా మరదల, అరే నాకొక్క ముద్దియ్యవే నా మరదల నిన్నింటికి పంపిస్తానే నా మరదల. ఇటువంటి అద్భుతమైనటువంటి పాటలు. అప్పుడు ఇంకోటి పెళ్లి పిల్లని చేసేటప్పుడు, నమస్తే అన్న, పెళ్లి పిల్లని చేసేటప్పుడు ఈ అందరూ ఆడ ఆడవాళ్ళు అందరు కూర్చొని పసుపులు ఆడించుకుంటా, అది ఎక్కడుందన్న ఇప్పుడు సాంప్రదాయం? అంతా డీజేలు వచ్చినాయి, ఎవరికి టైం లేదు. రెడీమేడ్ పెళ్లి పిల్లగాడు రెడీమేడ్ అన్ని వస్తువులు వచ్చేస్తున్నాయి. కానీ ఫంక్షన్ హాల్కి ఆర్డర్ ఇచ్చినామంటే గంట సేపట్లో ఎక్కడ ఎక్కడ ఖతం, బుక్కడు తిన్నామా చిప్పలాడ పడేసినామా ఎక్కడ అక్కడ ఎక్కడ పడిపోయిందా అయిపోయింది కథం. కాబట్టి అప్పుడున్నటువంటి నిజంగా ఒక పెళ్ళి అంటే ఐదు రోజులు ఖచ్చితంగా ఎంత గరీబోడైనా ఐదు రోజులు పెళ్ళిళ్ళు చేసుకునేవాళ్ళు. అద్భుతమైనటువంటి సాంప్రదాయం నిజంగా. ఈరోజు చుట్టపోడు మా ఇంటికి వస్తుందంటే వాడు ఇంట్లోనే ఉంటాడు, నేను లేను ఊర్లో ఉన్నా అని చెప్తాడు. అటువంటి ఘోరమైనటువంటి పరిస్థితులు, అంటే ఈయన కుటుంబాన్ని వీడు పోషించలేని పరిస్థితి. ధరలు పెరిగినటువంటి ధరలకు ఈ కుటుంబ పోషణ కరువై చాలా కుటుంబాలు అస్తవ్యస్తంగా తయారైపోయినాయి. నిజంగా ఈరోజు దొడ్డి కొమరయ్య సినిమా మనందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చింది. ఒక నమ్మకం, ఒక విశ్వాసం సినిమా ఈరోజు అందరినీ ఒక దగ్గర తాటిపై చేర్చి మనందరినీ ఒక అన్నదమ్ముల్లాగా, మనమంతా ఒక కుటుంబీకుల్లాగా చేసినందుకు నిజంగా సేనాపతికి మనం అందరం ధన్యవాదాలు చెప్పాలన్నా. ఈరోజు నిజంగా ఒక మేధావి వర్గం కానీ, మన బీసీ బిడ్డలు కానీ, బహుళ జాతులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరం కూడా ఇక్కడ మనం ప్రతి ఒక్కరం కష్ట సుఖాలు చెప్పుకోవడం, మన యొక్క బాధలు చెప్పుకోవడానికి ఒక మంచి వేదికగా ఏర్పడ్డది. మా కులంలో కూడా ఈ సాయుధ రైతాంగ పోరాటంలో వీరోజీ అని చెప్పి ఇక్కడనే మన కాంటెకారు వీరోజీ అని చెప్పి ఈ దే ఈ మన ఏమంటారు దీన్ని, ఎంజాల్ అని ఉంటుంది మన దగ్గర, సిటీకి దగ్గరనే, బిఎన్ రెడ్డి అవతల ఎంజాలు, అక్కడ ఇబ్రాహీంపట్నం దగ్గర సిపిఎం పార్టీ వీరోజు అని చెప్పి చింతుల్లో అనుకుంటా వాళ్ళ వీరు విలేజ్. ఆ కామ్రేడ్ కూడా ఏడు ఐదు వందల ఎకరాల భూమిని విముక్తి చేసి తాను భూమిని పం పంచడం జరి పంచడం జరిగింది. పార్టీకి ఆయన్నే మొట్టమొదటి సర్పంచ్ ఈ యొక్క తెలంగాణలో పార్టీకి మొట్టమొదటి సర్పంచ్ అతను. తను జైల్లో పడ్డప్పుడు తనతో పాటు ఉన్నటువంటి మిత్ర బృందాన్ని విడిపించుకోవాలంటే తన భార్య యొక్క రెండు చీరల్ని తగలబెట్టి ఆ వచ్చిన బంగారాన్ని కరిగించి తీసుకుపోయి గిరువు పెట్టి ఆ విధంగా అప్పుడున్నటువంటి కామ్రేడ్లను విడిపించినటువంటి పరిస్థితి. ఒక్కొక్కరి వీరగాథలు చాలా గొప్పగా ఉంటాయి. మా బాపును బ్యా బేరం శంకర్ అందరూ సిద్దిపేట జిల్లా మా బాపు అప్పుడున్నటువంటి వెంకట మీకు విఠల్ రెడ్డి అనేటువంటి కామ్రేడ్ విఠల్ రెడ్డి గారు సిపిఐ చనిపోయారు కామ్ కామ్రేడు. వారితో పాటు అనుచరుడుగా మా నాన్నగారు పనిచేసేవారు. అప్పుడు బాంబులు తుపాకులను గుర్రాల మీద తీసుకుపోయి సప్లై చేసేటటువంటి మా డాడీ చెప్తుండే, మా బాబు చెప్తుండే కథలు. ఇప్పుడు అందరం డాడీ గీడి అంటున్నాం కానీ బాపే అందము. అంతా మాటలు భాషలు మొత్తం పోయినాయి, మొత్తం లాంగ్వేజ్ ఆంధ్ర లాంగ్వేజ్ అనగా నమస్తే. ఇదంతా వచ్చేసి మన యొక్క సంస్కృతిని సాంప్రదాయాన్ని మొత్తం సర్వనాశనం చేసింది. ఇటువంటి సినిమాలు రావడం వల్ల ఓహో ఈ విధంగా ఉండాలి మనం, ఇది మన సాంప్రదాయం అనేటువంటిది కూడా తమ్ముడికి కూడా నేను సేనాపతి కొంత మన యొక్క సాంప్రదాయ విలువల్ని కానీ ప్రేమల్ని కూడా కొంత సినిమాలో చూపిస్తే బాగుంటుంది తమ్ముడు, ఇది కూడా నోట్ చేసుకో. ఎందుకంటే ఏదో వీరు వీరులు <clears throat> కొట్లాడలు పంచాయతీలే కాకుండా అన్నతో వదినతో తమ్ముడు యొక్క అనుబంధాన్ని కూడా చూపిస్తూ ఆ సినిమాలో ఒక ఆవిష్కరణ చేస్తే అచ్చా మన ఇంత బాగుంటాయా మన సాంప్రదాయాలు, ఇంత గొప్పగా ఉంటుందా మన యొక్క తెలంగాణ సంస్కృతి అనేటువంటిది కూడా ప్రపంచానికి చెప్పే విధంగా ఉండాలి. ఆరెకటిక అభివృద్ధి సంఘం కూడా ఏంటంటే అనేక ఉద్యమాలు, ఐదు మహాధర్నాలు, ఏడు వేల కిలోమీటర్ల యాత్ర, కారు యాత్ర చేయడం, ఇక్కడ నిరాహార దీక్ష చేయడం. మాకు శ్రీనివాస్ గౌడ్ అనేటువంటి ఒక మినిస్టరు లాస్ట్ టైము మాకు ముప్పై శాతం రిజర్వేషన్ కావాలి అయ్యా అని చెప్పి వైన్ స్టాండర్లలో కోసం కొట్లాడితే ఆయన గదవ పట్టుకొని ఇస్తా అన్నయ్య ఇస్తా అని చెప్పి ఆయన ఇవ్వకపోయినందుకు కూడా నేను ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. అక్కడ నుంచి మహబూబ్ నగర్ నుంచి పోటీ చేసి ఆయన ఓడిపోయే విధంగా చేసి ఈరోజు వేరే ఇప్పుడు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు గెలిచిర్రు అక్కడ. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మన బాధలు, మన కష్టాలు, మన యొక్క వీటన్నికి కూడా ఒక వేదిక ఇది. మనం చెప్పుకుంటే కానీ తెలియదు, నేనెవరో మీకు తెలియదు. ఇప్పుడు ఏంటంటే నేను చెప్పడము, నేను ఒక పాట పాడము, అరే మన దాంట్లో కూడా బీసీలలో కానీ మన సామాజిక వర్గాల్లో కూడా కవులు కళాకారులు ఉన్నటువంటి సంగతి మీకు తెలుస్తుంది, విన్నారా? కాబట్టి భూ పోరాటం నడిచింది. అప్పుడు భూ పోరాటంలో ప్రాణం పోతే పోతే పోని గుడిసే జాగా చోడింగేనై, జైలేసిన సిద్ధమేర ఎదురొస్తే యుద్ధమేర, కదిలేను చూడు ఎర్రదండు ఎటు చూసిన కబర్దారురో భూబకాసురా ముఖ్యమంత్రి అనేటువంటి పాట రెండు వేల ఆరులో తొమ్మిది మంది ముదిగొండలో అమరులైనరు, మీకు ఐడియా ఉంటుంది. కాబట్టి ఖమ్మంలో తొమ్మిది మంది అమరులైనరు. ఈ పాట అప్పుడు ఉర్రూతలూగించి ఇప్పటికి కూడా అనేక బస్తీలు ఏర్పడ్డాయి. ఈరోజు బి నరసింహరావు కాలనీ అని మల్కాజ్గిరిలో గుడిసెలేసినటువంటి ప్లేసే అది. ఆ ప్లేసు ఈరోజు బస్తీగా ఏర్పడ్డది. అట్లా విజయవాడలో, వరంగల్లో ఇట్లా ఈ యొక్క పాటలు కూడా గొప్ప గొప్ప పాటలు తీసుకొని సినిమాలో పెడితే గొప్పగా ఉంటుంది. ఆదర్శవంతంగా ప్రతి ఒక్క అంశం కూడా సినిమాల్లో ఉంటే మనకు ప్రతి ఒక్కరు కూడా మన బిడ్డలు కూడా ఇవాళ ఉన్నటువంటి మనం ఇవాళ ఉంటాం, రేపు పోతాం.
మన బాపులు మన అయ్యలు పలానా సినిమాకు సహకరించారంట, అరే ఎంత గొప్ప సినిమా తీసినటువంటి విధంగా మన బిడ్డలు చెప్పుకునే విధంగా ఈ సినిమా విధానం ఉండాలని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చి ఈ యొక్క వేదికకు నాకు నా పాట నా మాటను అందజేపి అందజేసి ఈరోజు అందరికీ కూడా నేను పరిచయం అయినందుకు గర్వంగా భావిస్తున్నా. రాష్ట్ర ఆరెకటిక అభివృద్ధి సంఘం ప్రతి ఒక్క అంశంలో మన సినిమాకు ఇదే సినిమా కాదు ఇంకేమైనా సినిమాలు కూడా మనం నిర్మాణంలో ముందుకు పోదాము. దానికి అన్ని రకాలుగా రాష్ట్ర వ్యాప్తంగా మా ఈ టీంలు ఉన్నాయి కాబట్టి అంత సహకారం ఎంత కావాలన్నా కూడా సహకారం అందిస్తాము. నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఇదే ప్రేమను ఇంతకు వంద రెట్లుగా వచ్చే సినిమా దీన్ని సక్సెస్ చేసుకున్నాక అందరికి కూడా నమ్మకాన్ని కలిగిస్తూ అదే నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని తెలియజేస్తూ మరొకసారి ఈరోజు స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అన్న. Happy friendship day, happy friendship day, happy friendship day అన్న. Happy friendship friendship day, happy friendship day తమ్ముడు అన్నా. ఇది అనుకోకుండా కుదిరింది అనుకుంటా. Thank you అన్న.
Thank you, thank you sir.
Thank you.